బాబు వెంకట్ నిర్మలా గారు వచ్చారు. ఫిషరీస్ ఫిషరీస్ వచ్చారు.
ఈనాటి జిల్లా చైర్మన్, అలాగే మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మీ పని పూర్తి చేసుకొని ఖాళీ చేస్తుంది ప్లీజ్. ఇప్పుడు.
రాబోయే మాన్సూన్ సీజన్ లో మనం almost twelve lakh metric tons అనేది మనం స్టోర్ అదర్ డిస్ట్రిక్ట్స్ కూడా మనం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అది కూడా ఈ రోజు మనం డిస్కషన్. రేషనలైజేషన్ ఆఫ్ సెక్రటేరియట్స్ చేపడుతున్నాం. ఈచ్ కాన్స్టిట్యుయెన్సీకి ఫైవ్ మెంబర్స్.
ఎస్, వాళ్ళతో పాటు ఒక టెక్నికల్ పర్సన్ ఇస్తున్నారు సార్, ప్రిపేర్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇది మార్గదర్శి అండ్ బంగారు ఐడెంటిఫై చేసామంటే సర్వే చేసాం సార్ మనం. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అండి. ఎందుకంటే ఇంతకుముందు మనకి పీ త్రీ ఉండేది, ఇప్పుడు పీ ఫోర్. ఎవరైతే bottom bottom twenty percent below poverty line వాళ్ళు ఐడెంటిఫై చేస్తాం మేడం. ప్రకారం ఈ ఫోర్ పీ ఫోర్ సభ్యులు మనం ఐడెంటిఫై చేసాం మేడం.
టీవీ టీవీ
ఫోర్ వీలర్స్ చేసి ఫైనల్ చేసేసాం ఈ డేటా స్టేట్ లెవెల్లో. దాని ప్రకారం వచ్చిన డేటా ప్రకారం
ఫైనలైజ్ అయిపోయిందా సార్ అది?
ఇంకా లేదు సార్, ఫైనల్ చేస్తుంటాం ఆ గ్రామ సభ.
అంటే గ్రామ సభలు పెట్టారా?
మిషన్ ప్లాన్ లో పావర్టీ ఎలివేషన్ is first సూత్రం. దాంట్లో భాగంగా మనకి ఏదైతే డేటాబేసెస్ ఆల్రెడీ మనం మెయింటైన్ చేస్తున్నాం, సిఎఫ్ఎంఎస్ డేటాబేస్ కానీ ఆల్ జిఎస్డబ్ల్యూఎస్లో ఉన్న హౌస్ హోల్డ్, ఇది కొంచెం ఎక్కువ సార్.
ఫిఫ్టీ సిక్స్
సో ఇప్పుడు ఇప్పుడు మేము వెరిఫై చేయాలని కూడా అనుకుంటున్నాం. ఇలా వెరిఫై చేసే ముందు ఏ క్రైటీరియాలో కింద ఫీల్డ్ స్టాఫ్ సర్వే చేసిన వాళ్ళు తప్పులు చేసి ఉంటారు అని తెలియడానికి మనం రెండు డివిజన్ లో కూడా రెండు పైలట్ విలేజెస్ లా చేయడం జరుగుతుంది. అంటే ఇంటికి వెళ్ళి వాళ్ళు పూర్ ఫ్యామిలీస్ కాకుండా కూడా ఉండొచ్చు. సో ఒకసారి ఫీల్డ్ వెరిఫై చేసుకున్నాక we are going to purify this data within ten days. అయితే ఈ డేటా మనం ప్యూరిఫై ఎలాగైతే ఉండదో, ఒక్కొక్క విలేజ్ కి ఎవరైనా ఒకరు వచ్చి అడాప్ట్ చేసుకొని విలేజ్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్.
డీటెయిల్స్ ఫ్యామిలీస్ ఏదైతే ఉన్నాయో ఎమ్మెల్యేస్ కన్సర్న్ ఎమ్మెల్యేస్, అదేవిధంగా ఎంపీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీలు ఎవరైనా ప్రజాప్రతినిధులు వాళ్ళు పంపించండి. ఒకసారి వాళ్ళు కూడా క్రాస్ చెక్ చేసుకుంటారు.
షూర్.
అది ఇంపార్టెంట్.
హలో.
లేదంటే మీరు ఎందుకంటే మళ్ళీ ఇది ఇనిషియల్గానే ఫౌండేషన్ స్టేజ్లో రాంగ్ వెళ్ళింది అనుకోండి, గ్రామంలో ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మీరు బంగారు కుటుంబాలు అని చెప్పి ఇప్పుడు మిడిల్లోనూ బాగున్న కుటుంబాలు తీసుకుని మీరు చెప్పింది ఏంటి, ఒక వంద కుటుంబాలు ఉంటే లాస్ట్ ట్వంటీ తీసుకుంటామన్నారు. మీరు ఫస్ట్ ట్వంటీలోనూ ఫిఫ్టీలో తీసుకున్నారు అనుకోండి, లాస్ట్ నుంచి అంతా మళ్ళీ మన ప్రాబ్లం రేజ్ అవ్వదు. ప్రశాంతంగా ఉన్న చోట మళ్ళీ ప్రాబ్లం కొని తెచ్చి పెట్టుకున్నట్టు అవుతుంది.
ఓకే, ఈరోజు ఏదైతే ఈరోజు మన డిఎల్సి మీటింగ్ గౌరవ కలెక్టర్ గారి అధ్యక్షతన మన గౌరవ మంత్రివర్యులు దుర్గేష్ గారు, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు మన రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారికి, అదేవిధంగా మరి వేదిక మీద ఉన్నటువంటి మరి ఇంకా ఉన్నతాధికారులకు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు, వివిధ డిపార్ట్మెంట్స్ ఇచ్చినటువంటి అధికారులందరూ కూడా ఈరోజు చాలా విషయాల మీద మనం డిస్కషన్ చేయడం జరిగింది. ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు లేవనెత్తిన అంశాలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ వాటిని మీరు పరిగణలోకి తీసుకొని ఆ ఏదైతే వాళ్ళు లేవనెత్తినటువంటి అంశాలని మళ్ళీ ఆ ఎమ్మెల్యేస్ దగ్గరికి మళ్ళీ వాటిని క్లియర్ చేసి లేకపోతే వాళ్ళ డైరెక్షన్స్ కానీ తీసుకునేటువంటి విధంగా, అందులో కూడా పర్టికులర్గా ఇప్పుడే మనం చూసాం ఏదైతే పీ ఫోర్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ని తీసుకునే విషయం మీ అందరికీ తెలుసు. ఆ పీ ఫోర్ కార్యక్రమానికి సంబంధించి సభ్యులకు కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. ఏదైతే ఆ బంగారు కుటుంబాల్ని సెలెక్ట్ చేసేటువంటి విషయంలో కానీ దానికి మార్గదర్శకులుగా ఎట్లా మనం ఎవరిని మనం మానిటరింగ్ చేయాలనే విషయం మీద మీరు కూడా కొంచెం క్లోజ్గా ఎమ్మెల్యేస్ తోటి వర్కౌట్ చేసి అది ఒకటి క్లియర్ చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా రెండవది ఏదైతే శాండ్, దాని మీద కూడా మనం డిస్కషన్ చేసాం. చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఎందుకంటే ఇది కూడా చంద్రబాబు నాయుడు గారు ఎవ్రీడే మానిటరింగ్ చేస్తూ ఉచిత ఇసుక అనేది ఒక ప్రెస్టీజియస్గా ఆయన తీసుకుని దీన్ని పనిచేస్తూ ఉన్నారు. అయితే కొన్ని చోట్ల ఇది సఫలం అవుతూ ఉంది, కొన్ని చోట్ల ఇంకా పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానిటువంటి స్థితి ఉంది. రేపు మళ్ళీ వర్షాకాలం వచ్చేటువంటి స్థితిలో మళ్ళీ పూర్వపు పరిస్థితి రాకుండా, ఎందుకంటే లాస్ట్ టైం జూలై ఆగస్ట్ సెప్టెంబర్లో ఇబ్బంది వచ్చినప్పుడు అది లాస్ట్ గవర్నమెంట్ మీద నెపం పెట్టగలిగారు, ఎందుకంటే వాళ్ళు చేసిన పొరపాటుకి మన ఇబ్బంది జరుగుతుందని. కానీ ఈ సీజన్లో ఈ అదే రకమైన పరిస్థితి వస్తే అది మన మీదే, మనమే సమాధానం చెప్పాలి. ఆ విషయాన్ని సీరియస్గా కొంచెం దృష్టిలో పెట్టి ఇది నిత్యావసర వస్తువు కింద అయిపోయింది శాండ్ అనేది. మీరు ఆషామాషిగా ఈజీగా మాత్రం తీసుకోవద్దు. భవన కార్మికులు కానీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళు కానీ అందరూ కూడా శాండ్ చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది ఎలక్షన్స్లో. అంటే సీరియస్గా తీసుకుని ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ కూడా మనం పాయింట్స్ పెట్టాం. ప్రతి పాయింట్లోనూ కూడా ఫోర్ ఫైవ్ మంత్స్కి ఎంత యూటిలైజేషన్ అవుతుందో అది క్యాలిక్యులేట్ చేసి ఈ మే నెలలోనే అక్కడ స్టాక్ క్లియర్ అవ్వాలి మీకు. అది హండ్రెడ్ పర్సెంట్ మాత్రం పాటించాలి. అట్లా కాకపోతే మాత్రం దాని మీద చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. అంచేత మీరు ఇప్పటి నుంచే సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో దాని మీద దృష్టి పెట్టి క్లియర్ చేయాలి. లేని పక్షంలో అయితే యాక్షన్ కూడా తీసుకోవాల్సి ఉంటుందని చెప్పి కూడా క్లియర్గా చెప్తూ ఉన్నాం.
అదేవిధంగా ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ మొన్న కూడా కలెక్టర్స్ రెండు రోజుల సదస్సు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పెట్టారో ఆ కలెక్టర్ సదస్సులో కూడా చాలా క్లియర్గా చెప్పారు, ఎక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉండకూడదు, ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే ట్యాంకర్స్ కానీ ఇతరత్ర కానీ మీరు అరేంజ్మెంట్ చేసుకోండి అని చెప్పేసి మన కలెక్టర్స్ మీటింగ్లో కూడా క్లియర్ డైరెక్షన్ ఇచ్చేయడం జరిగింది. అందులోనే ఈ జలజీవన్ మిషన్కి సంబంధించి రెండు వేల ఇరవై ఏడు వరకు దీని ఎక్స్టెన్షన్ అయింది కాబట్టి ఎంతవరకు అవకాశం ఉంటే దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ చాదస్తంగా రూల్స్ రెగ్యులేషన్స్, ఇది ఎన్డీఏ గవర్నమెంట్ అంచేతే అక్కడ ఇక్కడ ఉన్నది ఒకటే ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కార్ ఇది. అంచేత మీరు ఆ ప్రభుత్వాన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే గతంలో కూడా మనం ఈ రోడ్స్ ఆ టైం చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గారు ఉన్నప్పుడు పనికాహార పథకం కింద ఏ రాష్ట్రం తీసుకోలేని నిధులు మనం తీసుకున్నాం ఆ రోజు. ఇప్పుడు జలజీవన్ మిషన్ స్టేట్లో చాలా తక్కువ తీసుకునేది ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్ కేంద్రం ఇచ్చినటువంటి నిధులకి ఏదైతే వీళ్ళ పర్సంటేజ్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇవ్వాలో వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల ఆ నిధులన్నీ ఆగిపోయి ఉపయోగించుకోలేకపోయింది. దాన్ని అదృష్టవశాత్తు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు రిక్వెస్ట్ చేసి ఇరవై ఏడు వరకు ఎక్స్టెండ్ చేసుకున్నాం. అంటే మీరు మ్యాక్సిమం ఎంత అవకాశం ఉంటే అంతవరకు మీరు పెట్టండి, ఏమి ఇబ్బంది ఏమీ లేదు. అంచేత చేయగలిగిన దాంట్లో అది కాబట్టి దాని మీద సీరియస్గా దృష్టి పెట్టండి. అదేవిధంగా ఇప్పుడు ప్యాడీ ఏదైతే మనం కూడా డిస్కస్ చేసాం, ఇప్పుడు ఏదైతే రెండు లక్షల యాభై వేలు వరకు మనకి ఉందని చెప్పారు, అందులో ఫిఫ్టీ పర్సెంట్ చేశారు, ఇంకా ఒక లక్ష వరకు అవసరం అవుతుందని చెప్పారు. ఖచ్చితంగా అది మనం సంబంధించిన సివిల్ సప్లై నాదెండ్ల మనోహర్ గారితో కూడా లాస్ట్ టైం క్యాబినెట్లో కూడా నేను కూడా చెప్పాం. ఎందుకంటే ప్యాడీ అంటే జనరల్గా ఇటు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అంచేత ఇది ఇన్ఛార్జ్ మినిస్టర్, అదేమో మా ఓన్ డిస్టిక్ కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ప్రాబ్లం ఉండకూడదని చెప్పాం. మనోహర్ గారు కూడా లాస్ట్ టైం కూడా మనకు కొంత ప్రాబ్లం వస్తే వెంటనే ఇచ్చారు, ఎక్స్టెన్షన్ కూడా చేశారు మన జిల్లాలకి. అంచేత ఆ రకంగానే ఇప్పుడు కూడా ఆయన పాజిటివ్గానే ఉన్నారు, తీసుకుందామని చెప్పారు. కాబట్టి అది కూడా దుర్గేష్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఇద్దరం కలిపి అది వర్కౌట్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ఏదైతే మీరు మిల్లర్స్కి చెప్పాం ఆ వన్ ట్వంటీ సిక్స్ మీరు ఖచ్చితంగా మిల్లర్స్కి దానికి సంబంధించినటువంటి మిషనరీని అప్లై చేసి వాళ్ళ చేత కూడా క్లియర్ చేయాలి. అది కూడా మీరు కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోమని చెప్పి కూడా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించి కూడా ఏదైతే ఓఎండ్ఎం వర్క్స్ ఏవైతే ఉన్నాయో కొంత అనుకున్న దానికంటే కొంచెం ఆలస్యం అవుతుంది ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల. యాక్చువల్గా ఈ ఏప్రిల్ నెలలోనే టెండర్స్ పిలిచి అగ్రిమెంట్లు ఇవ్వాలనేది నా ఆలోచన, కానీ ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల అది సాధ్యం కావట్లేదు. ఏదేమైనా ఈ త్రీ ఫోర్ డేస్లో దాని మీద ఒక డిసిషన్ ఏదో రకంగా సీఎం గారు కూడా రేపు వస్తున్నారు కాబట్టి మళ్ళీ ఇంకోసారి ఆయన దృష్టిలో పెట్టి అది క్లియర్ చేస్తాం. మీరు మాత్రం ఆ వర్క్స్ కూడా సన్నద్ధత చేసుకుని ఎలాగా ఏదైతే ఇప్పుడు గతంలో అయితే టెండర్స్ పిలిచి టైం ఉండేది, ఇప్పుడు టెండర్స్ అవసరం లేకుండా టెన్ ల్యాక్స్ వరకు చేసుకోవచ్చు కాబట్టి మీ ఎస్టిమేషన్ అన్నీ కూడా టెన్ ల్యాక్స్ బిలే ఉన్నాయి అన్నీ కూడా మ్యాక్సిమం ఎయిటీ నైంటీ పర్సెంట్. అంచేత అన్నీ కూడా ఆ నీటి సంఘాలు కొద్దిగా ముందు నుంచి ప్రిపేర్ చేసుకుని ఉంటే మే నెలలోనే వర్క్స్ చేయాలి కంపల్సరీ. మీరేం చేస్తున్నారంటే వర్షాకాలం వచ్చిన తర్వాత మొదలు పెడతా ఉన్నారు, సగం వాటర్కి కొట్టుకుపోతుంది కిందకి, అది బిల్ చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది రైతులే ఆకుముళ్ళు మునిగిపోతున్నాయని వాళ్ళు బాగు చేసుకుంటున్నారు, అది కూడా వాళ్ళు బిల్ చేసుకుంటున్నారు. అందుకే ఫిఫ్టీ పర్సెంట్ కానీ టెండర్లు పిలిస్తే లెస్కి వేస్తున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ లెస్కి. ఫిఫ్టీ పర్సెంట్ లెస్కి వేస్తే ఏం పని చేయగలుగుతాడు అంటే బిల్స్ అవుతున్నాయి కాబట్టి వాడు లెస్కి వేసుకుంటున్నాడు. అంచేత ఇటువంటి విషయాల్ని కొంచెం సీరియస్గా తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేయాలి. టెండర్స్ కూడా మనం చెప్తున్నాం, కొన్ని డ్రైనేజ్ అయితే కావాలి మనకి ఆ, డిసెంబర్ వరకునే మెయింటెనెన్స్ ఉంటుంది. అట్లా కాకుండా మార్చి వరకు కూడా ఇరిగేషన్ డ్రైనేజ్ రెండు కూడా మార్చి వరకు కూడా మెయింటెనెన్స్ ఉండాలి. అగ్రిమెంట్లో కానీ టెండర్స్ బిల్స్ అందులో కానీ క్లియర్గా ఉండాలి, మార్చి వరకు మెయింటెనెన్స్. అంతేకాకుండా వీడ్ రిమూవల్ అని సింపుల్గా పెట్టకుండా ఫ్రీ వాటర్ ఫ్లో అనే వా- పదం కూడా వాడమన్నాం. ఎందుకంటే ఎక్కడన్నా కొమ్మలు వంగినా చెట్లు పడిన ఇటు తీయట్లేదు, నాకు సంబంధం లేదు అని అంటున్నాడు, లేదా ఏదైనా మట్టి పడిన. అందుకని ఫ్రీ వాటర్ ఫ్లో అంటే మీరు ఉపయోగించుకోవచ్చు, ఏ రకంగా వెళ్తే ఆ రకంగా ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ కొద్దిగా వర్కౌట్ చేసుకుని రైతులకి ఇబ్బంది లేకుండా నీటి సంఘంతో కోఆర్డినేట్ చేసుకోమని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఎడ్యుకేషన్ సంబంధించి కూడా ఈవేళ లోకేష్ గారు కూడా ఒక ప్రెస్టేజియస్గా వన్ క్లాస్ వన్ టీచర్ అనేటువంటి విధానాన్ని తీసుకొచ్చి ఒక మంచి విధానాన్ని తీసుకొచ్చారు. దాన్ని అడ్డం పెట్టుకుని కొంతమంది అధికారులు అత్యుత్సాహంతో ప్రతి మోడల్ స్కూల్ని దృష్టిలో పెట్టుకుని ఆ, కొన్ని స్కూల్స్ని ఏదైతే అంటే రెండు స్కూల్స్ని కలిపేస్తే ఇక్కడ మోడల్ స్కూల్స్ వస్తుంది అనేటువంటి ఆలోచనతో కొన్ని, అంటే మేడం గారు కూడా టెక్నికల్గా మాట్లాడుతున్నారు, ఏ స్కూల్ మేము క్లోజ్ చేయట్లేదని, అంటే స్కూల్స్ క్లోజ్ చేయట్లేదు, కాకపోతే వన్ టూ అక్కడే ఉంటుంది ఆ స్కూల్. కానీ త్రీ ఫోర్ ఫైవ్ని మళ్ళీ ఇంతకుముందు మెర్జ్ చేసాం, అది మళ్ళీ బ్యాక్కి తీసుకురమ్మని చెప్పాం. ఆయన చేత అటువంటి ఏదైనా ఉంటే, ఎందుకంటే అవన్నీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు ఎక్కువ మంది చదువుకునేటువంటి పిల్లలు, ఆ, ప్రతి ఒక్కళ్ళు కూడా పేరెంట్స్ మా దగ్గరలో స్కూల్ ఉండాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు స్వతసిద్ధంగానే లోకేష్ గారు కూడా మనకు ఎమ్మెల్యేస్కి వీళ్ళందరికీ కూడా ఒక త్రీ ఫోర్ అవర్స్ మాకు కూడా ట్రైన్ చేశారు ఆ రోజు. అందులో కూడా ఎవ్- ఏ స్కూల్ కూడా మనం బలవంతంగా కానీ ఫోర్స్ఫుల్గా తీసుకోము, ఏదైనా స్వచ్ఛందంగానే తప్ప అని చెప్పి చాలా క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి దయవుంచి ఆ, ఆ విషయంలో కూడా కొంచెం శ్రద్ధ పెట్టి ఆ మోడల్ స్కూల్స్ మరి పర్ఫెక్ట్గా ఎఫెక్టివ్గానే మనం తీసుకెళ్లాలని చెప్పి కూడా మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమంలో మీరు అందరూ కూడా భాగస్వాములు అయ్యారు. మరి అదేవిధంగా ఈ యొక్క నెక్స్ట్ మీటింగ్ కూడా ఈ మళ్ళీ ఇప్పుడు ఏదైతే గౌరవ సభ్యులు ఏదైతే చెప్పారో కొన్ని జరిగేటువంటి పనులు అంటే ఫైనాన్షియల్ బర్డెన్ లేనటువంటివి కూడా కొన్ని ఆ, సభ్యులు లేవనెత్తారు. అవి కూడా ఇమీడియట్లీ మళ్ళీ మీరు కూడా అవి క్లియర్ చేసి మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ అదే ప్రాబ్లం మళ్ళీ రేజ్ చేయకుండా మీరు చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరిని కూడా కోరుకుంటున్నాం. Thank you.